పొద్దున్న అయితే మేత ఎత్తుకుందామని వచ్చామండి. ఇక చూడండి, నిన్న అత్తమానం డీలాకి వచ్చేసింది బళ్ళన్నీ. ఇదిగోండి, చెరువు నిండా ముబ్బట్టేసింది. ముట్లు అయితే ఎత్తలేదు, సంచులు ఇప్పలేదు, ఇంకా సంచులు ఇప్పాలి. ఈ సంచులు అవన్నీ ఇప్పేటప్పటికి ఏ టైం అవుతుందో తెలియదు. మళ్ళీ మేత ఎత్తుకోవాలి, కట్టాలి. మళ్ళీ నేను ఏలూరు రోడ్డు వెళ్ళాలండి, పని ఉంది కొద్దిగా. నా బండి పోయింది, శాంతం ఫోన్ పోయింది, బండి పోయింది, అన్నీ పోయినాయండి. బండి ఏమో ముక్కలయ్యింది, సగానికి ఇరిగిపోయింది చాయిస్. ఆ బండి తోసుకెళ్ళాలి ఇప్పుడు. వెళ్ళి రాజుగారిని బండి అడిగాను 2 రోజులు, ఆ బండి వేసుకొచ్చుకోమన్నారు. ఇప్పుడు వెళ్ళి ఆ అబ్బాయి మేతలు ఇవన్నీ కట్టాక ఆ బండి వేసుకొచ్చేవాళ్ళండి వెళ్ళి. ఇక చూడండి, ఈ పిల్లల చెరువులు కూడా ముట్లు బాగా ఎత్తేసినాయి. పిల్లలు అయితే కలర్ కానీ ఇవి కానీ చాలా బాగున్నాయి. సొంత పిల్ల సొంత పిల్లనండి ఎప్పుడైనా. ఇగో చూడండి, చెరువు నిండా ముట్లు ఎత్తేసినాయి, పిల్లల చెరువు ముబ్బట్టేసింది. ఇగోండి పిలేట్ ఇవి మధ్యాహ్నం రోజు 2 కట్టలేస్తామండి. ఈ పిలేట్ ఈ చెక్క కట్టలు పిల్లల చెరువుకి. ఈ బాక్సులు బయోమిక్స్ అన్ని 50 కేజీలు అండి. ఇవి 4 బాక్సులు. ఇవేమో ఎన్హాన్స్ బ్యాగులు అండి, 10 కేజీలు, గ్రోత్ బాగా వస్తుంది. అదేమో తాటి బెల్లం పప్పల సోడా అండి. ఈ మిల్లర్లో ఈ తాటి బెల్లం పప్పల సోడా అవన్నీ మేము నానేసే జ్యూస్లోకి అండి. అది ఈస్టు ప్రాపర్టిక్ అండి. అది ఇదిగో బుల్లెట్ అంటున్నాను కదా, ఇదిగో ఇదేనండి. ఇది కడితే 3 రోజుల్లో కంట్రోల్ అయిపోద్దండి. మూడో రోజులు పెయిన్ అన్నది కనపడదు చేపకి, చాలా బాగుంటుంది. మీరు కూడా తెప్పించుకోవచ్చు. ఏలూరులో దొరికితే 5 కేజీల బ్యాగ్ అయినా సరే డౌట్ ఉంటే ఆ కొట్టు దగ్గర అడిగితే చెప్తారు ఎలా కలపాలి ఏంటి అన్నది. ఫస్ట్ తోడులో కలుపుకొని డిఏపిలో లాగి తిరగేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ప్రజెంట్ రాజుగారి బండి నెంబర్ ప్లేట్ ఒకటి బిగించాలి. అది బిగించి ఇవన్నీ చేసి చాలా టైం పడుతుందండి. మరి ఈ బాక్స్లో అన్నీ మెటీరియల్ దింపేసాం. కింద చెరువు కాడికి వెళ్ళిపోయినాయండి. ఓకేమనండి మరి, బాయ్, సీ you.